అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇదే ఇల్లు అండి. ఇంటి బయట లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి పాత ఇల్లు అండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. లైన్ ఉందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. బోర్ లేదండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. టోటల్ రెండు రూమ్లు ఉంటాయండి. రూమ్ లో చూపిస్తాను. ఇక్కడ సైడ్ అయితే మనకు పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి, అది చూపిస్తాను. గేట్ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరైతే. ఇక్కడైతే మనకు పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. ఇలాంటి ఫంక్షన్ అయినా ఇలాంటి అయినా చేసుకోవచ్చు అండి. ఇక్కడ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇంటికి చుట్టుపక్కల ఇల్లు ఉందండి. పీస్ఫుల్ ఏరియాలో ఉందండి ఇల్లు అయితే. మనకి సైడ్ అయితే కిచెన్ కు డోర్ ఇవ్వడం జరిగిందండి. చూద్దాము ఎలా ఉందనేది. ఇది కిచెన్ ఏరియా అండి. మన రూమ్ లోకి వెళ్ళి వచ్చేటప్పుడు చూద్దామండి కిచెన్ అయితే. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. Warangal highway two hundred meter distance లో ఉంటాయండి. వరంగల్ హైవేకు టోల్ గేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ లో ఉంటాయండి. నియర్ బై స్వర్ణగిరి టెంపుల్ అండి. నియర్ బై భువనగిరి అండి. చూసుకోవచ్చు మీరైతే. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. నూట నలభై గజాల్లో ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటాయండి. డాక్యుమెంట్ పరంగా మాత్రం క్లియర్ గా ఉందండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. చూసుకోవచ్చు మీరైతే. మనమైతే ఇప్పుడు బయటికి వెళ్ళి ఇక్కడ రూమ్ లోకి వెళ్ళి చూద్దామండి ఎలా ఉందనేది. రూమ్స్ కూడా చూద్దాము. ఇల్లు మనకు లో బడ్జెట్ లో వస్తుందండి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ, తొందరలో కాల్ చేయండి. కాల్ చేసి ఏమి- ఏ ఇన్ఫర్మేషన్ అయినా మా దగ్గర కనుక్కోవచ్చు అండి. మనైతే ఇప్పుడు రూమ్ లోకి వెళ్దామండి. ఇదైతే డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి, చూసుకోవచ్చు. ఇది ఒక రూమ్ అండి. ఈ రూమ్ లోకి అయితే రావడం జరుగుతుందండి. రెంట్ వచ్చేసి ఇల్లుకు నాలుగు వేల రూపాయలు అయితే రెంట్ వస్తుందండి. టోటల్ రూమ్ లో ఏరియా మాత్రం లుక్ ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అండి. మనమైతే ఇప్పుడు కిచెన్ లో వెళ్దామండి. కిచెన్ కూడా ఎలా ఉందని మీకు చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరైతే. వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా? గూడూరులో ఉందండి. నియర్ బై స్వర్ణగిరి టెంపుల్ అండి. నియర్ బై బీబీ నగర్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మేమైతే ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నామండి. ఎవరి ఇల్లు అయినా, ల్యాండ్ అయినా, ఫ్లాట్స్ అయినా మేమైతే ఫ్రీగా చేయగలుగుతామండి. చూసుకోవచ్చండి. ఇక్కడ మనకు కిచెన్ డోర్ ఇచ్చారు కదండి, ఆ డోర్ సైజ్ అయితే రావడం జరిగిందండి. మీరు చూసుకోవచ్చు.